Hi friends, welcome to Vidhu's world. మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఒక మంచి మాట వినడం వల్ల మన మూడ్ బూస్టప్ అవుతుంది. ఒక మంచి మాట మనసుపై అంత ప్రభావం చూపిస్తుందన్నమాట. మాటకున్న శక్తి అలాంటిది. ఈ వీడియోలో కొన్ని అద్భుతమైన మంచి మాటల్ని మీతో పంచుకోబోతున్నాను. శాంతంగా ఉంటేనే జీవితంలో మీరు దృఢంగా ఉండగలరు. గుర్తుంచుకోండి, చల్లగా ఉన్నప్పుడు అత్యంత దృఢంగా ఉండే ఇనుము కూడా వేడెక్కితే బలహీనమైపోతుంది. ఇనుమును ఎవరూ నాశనం చేయలేరు. దానికి పట్టిన తుప్పే దాన్ని నాశనం చేస్తుంది. అలాగే మనిషిని కూడా ఎవరూ నాశనం చేయరు. అతని చెడు ఆలోచనలే అతన్ని నాశనం చేస్తాయి. ఓటమి వచ్చినా నిబ్బరంగా ఉండండి. మానసికంగా దృఢంగా ఉన్నవారు ఎప్పటికీ ఓటమి పాలవ్వరు. గెలుపుకు మరో మార్గమే ఓటమి అని గుర్తించండి. ఓటమి ఒక్కటే అంతం కాదని గుర్తించి గెలుపు కోసం పోరాటం చేయండి. ధనవంతుడు సముద్రం లాంటివాడు, ఒక్కడి దాహాన్ని కూడా తీర్చలేడు. సంస్కారవంతుడు మంచినీటి బావి లాంటివాడు, ఊరందరికీ బావిలా ఉపయోగపడతాడు. సముద్రంలో ఎంత నీరున్నా బిందెడు మంచినీటికే విలువెక్కువ. నీ దగ్గర ధనమెంతున్నా నీ మంచితనానికే విలువ. నీటిలో పడవ ఉండాలి కానీ పడవలో నీరు ఉండకూడదు. అలాగే జీవితంలో జ్ఞాపకాలు ఉండాలి కానీ జ్ఞాపకాలలోనే జీవితం గడిచిపోవద్దు. ప్రతిదీ పరుగెత్తి చేయనవసరం లేదు. జీవితంలో పరుగుని ఆపి నిదానం అలవాటు చేసుకోండి. పరుగెత్తే కుందేలు బ్రతికేది 10 సంవత్సరాలే. నిదానంగా సాగే తాబేలు ఆయుష్ 100 సంవత్సరాలు. అందం నడవడికలో ఉంటుంది కానీ ఆడంబరంలో కాదు. సత్యం, ప్రేమ ఎక్కడుంటాయో అక్కడ శాంతి తప్పక ఉంటుంది. మనం ఎలా బ్రతకాలంటే మనల్ని వదిలేసిన వాళ్ళకి మనం గుర్తొచ్చినప్పుడల్లా ఇంత మంచివాడిని ఎందుకు వదిలేశామా అని బాధపడాలి. కళ్ళు తమని తాము నమ్ముతాయి, చెవులే ఇతరులను నమ్ముతాయి. నీకు ఒక పనికి మాలిన వెధవ దగ్గర పనిచేసే అవకాశం వస్తే కూలివాడిలా కనపడు, అంతేకాని పనిమంతుడిలా పనిచేయకు. ఎందుకంటే వాడికి నచ్చదు. నువ్వు గెలిచే వరకు నీ కథ ఎవ్వరికీ అవసరం లేదు, ఎవరు వినిపించుకోరు కూడా. నీ కథ ఎవరికైనా చెప్పాలన్నా వినాలన్నా ముందు నువ్వు గెలవాలి. కాలానికి అందరూ బంధువులే, వచ్చిపోయేవారే, కానీ ఉండిపోయేవారు ఎవ్వరూ లేరిక్కడ. అందరితో కలిసి ఉండు, అందరిలాగే నవ్వుతూ ఉండు, అంతేకాని అందరినీ అయిన వాళ్ళు అనుకోకు, అందరూ నా వాళ్లే అని మురిసిపోకు. నటనతో కూడిన మనిషి ప్రేమ విషం కంటే ప్రమాదకరం. నీ వృద్ధాప్యంలో నీకు తిండి పెట్టేది నీ సంతానం కాదు, నీ సంతానానికి నువ్వు నేర్పిన సంస్కారమని తెలుసుకో.
ఆకలితో ఉన్న జంతువు కన్నా అత్యాశతో ఉన్న మనిషే ప్రమాదకరం. నీకు చెడు కాలం వచ్చిందని ఎన్నడూ బాధపడకు. అదే రాకపోతే నీ జీవితంలో నీకు నీ వారెవరో పరాయి వారెవరో ఎప్పటికీ నీకు తెలియదు. జీవితం నిజాయితీపరుణ్ణి ఏడిపిస్తుంది, నిందలు వేసేవారిని నవ్విస్తుంది, మాటకు కట్టుబడి ఉండేవారిని అవమానిస్తుంది, మాటలు మార్చేవారిని గౌరవిస్తుంది. ఈ లోకంలో నటించే మనుషులే ప్రశాంతంగా ఉన్నారు. నటించడం రాక ప్రేమాభిమానాలు పెంచుకున్న వాళ్ళు పిచ్చివాళ్లలా మిగిలిపోతున్నారు. కొంతమందికి గర్వం, అహంకారం ఉంటాయి, తప్పులేదు. కానీ ఎవరి మీద ఎప్పుడు చూపించాలో అప్పుడే చూపించాలి. అంతేకాని ఎవరి మీద పడితే వారి మీద చూపిస్తే మాట్లాడడానికి మనుషులే కరువవుతారు, జాగ్రత్త. అబద్ధాలు చెప్పడం వల్ల మనం సాధించేది ఒకటుంది. ఇక ముందు పొరపాటున నిజం చెప్పినా ఎవ్వరూ నమ్మరు. మరణం వచ్చేదాకా సరైన సమాధానం లేని ఒకే ఒక్క ప్రశ్న, ఎవరిని నమ్మాలి? నీకున్న బాధలన్నీ మరచి ముందుకు సాగిపోతే కొత్తగా దేన్నైనా సాధించగలవేమో ఆలోచించు. అలా కాకుండా బాధలను తలుచుకుని కుమిలిపోతూ ఉన్న చోటే ఉండిపోతే నీ జీవితం అక్కడే ముగియక తప్పదు. మన తాహతుకు మించి ఏది ఎక్కువైనా విషంతో సమానమే. అది ఐశ్వర్యం, అధికారం, ఆకలి, కోరిక, సోమరితనం, ప్రేమ, ద్వేషం ఏదైనా కావచ్చు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నిన్ను ఏడ్పించే వాళ్ళకి కూడా ఏడ్వాల్సిన టైం వస్తుంది. కాస్త ఓపిక పట్టు. ప్రపంచంలో మనిషి చేసే ప్రతి చర్య వెనుక ఆంతర్యం ఉంటుంది. అది అభిమానమైతే దాని వెనుక ఇంకా భయంకరమైన స్వార్థం ఉంటుంది. ఆ స్వార్థానికే ఒక్కొక్కరు ఒక్కో రకంగా పేరు పెడతారు. స్నేహమని, ప్రేమ అని, బాధ్యత అని, బంధమని, వాత్సల్యమని. ప్రాణాలు తీసే పాముకు తెలియదు తాను కరిస్తే ప్రాణం పోతుందని, తానో విషపురుగునని. మనిషికి మాత్రం అన్నీ తెలిసే చేస్తాడు. చేయాల్సింది చేసి బయటికొచ్చి మాత్రం నీతులు చెబుతాడు. ఆకలి గొప్పదా, ఆలోచన గొప్పదా అంటే ఆకలిని పారద్రోలే ఆలోచన గొప్పది. సూటిగా మాట్లాడేవారి మాటలు ఆస్పత్రిలో వేసే సూదిలానే ఉంటాయి. మొదట్లో నొప్పిగానే ఉంటుంది. కానీ ఆ నొప్పి మనల్ని బాధ పెట్టడానికి కాదు, మనల్ని బాగుపడేలా చేయడానికే. సహనంతో భరిస్తున్నారు కదా అని హేళనగా మాట్లాడడం తప్పు. మనవారైనా పరాయివారైనా ఎవరైనా సరే చులకనగా చూడకూడదు. సహనం నశించి వారు తిరిగి హేళన చేస్తే మాత్రం భరించడం కష్టం. ఈ ప్రపంచంలో బ్రతకాలి అంటే మంచితనం, మొండితనం రెండూ ఉండాలి. మంచితనం మనుషుల మీద చూపించాలి, మొండితనం పరిస్థితుల మీద చూపించాలి. ఎవ్వరి నుంచి ఏమీ ఆశించకూడదు. అది నీ ఆనందాన్ని చంపేస్తుంది. నలుగురు ఏమనుకుంటారో అని జీవితం మొత్తం కలవరపడే మనిషి పరమాత్ముడు ఏమనుకుంటాడో అని మాత్రం ఒక్కసారి కూడా ఆలోచించడు.
ఎవరు ఎంత అందమైన వేషం వేసినా కాలం వారి వారి నిజ స్వరూపాలను, గుణాలను ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక విధంగా బయటపడేలా చేస్తుంది. మంచితనం అందరిలో ఉండదు, అందరికీ నచ్చదు. అందుకేనేమో మంచితనానికి నిందలు ఎక్కువ, నమ్మకం తక్కువ, అనుమానం ఎక్కువ, అభిమానం తక్కువ. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. తల పొగరుతో తిరిగిన వాడిని తల దించుకునేలా చేస్తుంది. తల దించుకుని బ్రతికిన వాడిని ధైర్యంగా బ్రతికేలా చేస్తుంది. నవ్విన వాడిని ఏడిపిస్తుంది, ఏడ్చిన వాడిని నవ్వేలా చేస్తుంది. కాలం చేతిలో అందరం కీలుబొమ్మలమే. మంచివాడు ఎన్ని విషయాలు చెప్పినా ఎవ్వరూ నమ్మరు. కానీ ముంచేవాడు ఎన్ని అబద్ధాలు చెప్పినా అందరూ నమ్ముతారు. అందుకేనేమో ముంచేవాడు మందిలో ఉంటాడు, మంచివాడు ఒంటరిగా ఉంటాడు. ఈ లోకంలో మన కన్నీళ్లను ఎవరూ గమనించకపోవచ్చు, మన బాధను ఎవరూ గుర్తించకపోవచ్చు, మన కష్టాల్ని ఎవరూ తీర్చకపోవచ్చు. కానీ అందరూ మాత్రం మన తప్పుల్ని వెతికే పనిలో ఉంటారు. అద్దాల మేడలో ఉన్నవాడు అబద్ధం చెప్పినా నిజమే అనుకుంటారు. అదే గుడిసెలో ఉన్నవాడు నిజం చెప్పినా అబద్ధమే అంటారు. ఈ సమాజం మనిషిని నమ్మదు, మనిషి వెనుక ఉన్న ఆస్తిని నమ్ముతుంది. ఒక మనిషి తనకు అవసరమున్నంత వరకు ఎంత చెడ్డవారినైనా చాలా గొప్పవాడిగా పొగిడేస్తారు. అదే వారి అవసరం లేకపోతే ఎంత మంచివాడినైనా సరే చెడ్డవారిగా చిత్రీకరిస్తారు. జీవితంలో ఎదురు దెబ్బలు తగలడం మంచిదేనేమో. కాలికి దెబ్బ తగిలితే వెళ్లే దారిలో ఎలా నడవాలో తెలుస్తుంది. అదే మనసుకు తగిలితే ఎదుటి వారితో ఎలా ఉండాలో నేర్పిస్తుంది. రాత్రంతా సూర్యుడు ఓపిక పడతాడు కాబట్టే రోజంతా ప్రకాశిస్తాడు. రోజంతా చంద్రుడు ఓపిక పడతాడు కాబట్టే రాత్రవ్వగానే నిండుగా నవ్వుతాడు. ప్రతి ఒక్కరికి టైం వస్తుంది. కావాల్సిందల్లా కాస్త ఓపిక. సర్వే జనా సుఖినో భవంతు.